మ్యాడీ హోటల్లో చేస్తూ ఉంటాడు. మ్యాడీని చూసి మ్యాడీ కాలేజీలో ఒక అతను తనతో గొడవ పడుతూ ఉంటాడు, సంజు అని. అమ్మాయిలని అది ఏడిపిస్తూ ఉంటాడనమాట. ఆ సంజు చూస్తాడు మ్యాడీని. ఇదేంట్రా వీడు ఇక్కడున్నాడేంటి, హోటల్లో ఉన్నాడేంటి, కొంప తీసి ఎవరిని ఇంట్లో నుండి బయటకు పంపేశారా, సరే ఒక ఆట ఆడుకుందాం అని ఆ హోటల్కి వెళ్ళి బేరర్ అని పిలుస్తాడు. ఈ లోపు బేరర్ వస్తాడు. ఒక చికెన్ పకోడీ పట్టరంటే పట్టుకొస్తే కొంచెం నోట్లో పెట్టుకుని ఇది బాగాలేదని ఇసిరేసి ఇసిరేస్తాడు. ఇసిరేసి ఏంట్రా ఇలాంటి పకోడీ ఎవరు వండారురా, ఏ కుక్ వండాడు, ఇలా పిలు మీ కుక్కుని అని అంటే ఈ లోపు మ్యాడీని పిలిస్తే మ్యాడీ వస్తాడు. మ్యాడీ వచ్చి ఏంటి ఏంటి ఇదేం వంట ఇలా ఉందేంటి అని అడిగితే, లేదు నేను నీకు మంచిగా చేసి పెడతాను సంజు అంటాడు. ఏంటి సంజు ఏంటి, కాల్ మీ సర్ అను. సంజు ఏంటి మర్యాద అని, నువ్వు ఆఫ్టర్ ఆల్ హోటల్లో పనిచేసుకునేవాడివి అని కొంచెం అవమానంగా మాట్లాడతాడు సంజు అనే అబ్బాయి. ఈ లోపల లోపలికి వెళ్ళి తీసుకొస్తాడు చికెను తయారు చేసుకుని అవి తింటాడు. చాలా బాగా వండుతున్నావే, వంటలు కూడా చాలా బాగా చేస్తున్నావు, సరే ఇదిగో నీకు టిప్ ఇస్తున్నాను అని చెప్పి కొంత టిప్పు విసిరేస్తాడనమాట. అక్కడ అవమానపరిచి విసిరేసి, ఇప్పుడు నా జోలికి కానీ వచ్చావు అనుకో, నీకు ఈ ఉద్యోగం కూడా లేకుండా చేస్తానని సంజు మ్యాడీకి వార్నింగ్ ఇచ్చి ఆ సంజు అనే అబ్బాయి వెళ్ళిపోతాడు. ఈ లోపు ఆ డబ్బులు కింద వేరు ఏరుకుంటాడనమాట. ఇసిరేస్తాడు కదా డబ్బులు ఏరుకొని కళ్ళకి అద్దుకుని కళ్ళకు దండం పెట్టుకుని జేబులో పెట్టుకుంటాడు మ్యాడీ. అమ్మయ్య ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను, ఇంకా వరుణ్ అలాగే లోహిత పెళ్ళిని ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసేటట్టు చూసి ఇంకా చిన్నిని వెతికి చిన్నితో హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతాను అని సంతోషం పడతా ఉంటాడు మ్యాడీ తనలో తను మాట్లాడుకుంటూ. ఇదంతా ఆ సంజు అనే అబ్బాయి చూస్తాడు. ఏంట్రా వీడేంటి ఇలాగున్నాడేంట్రా, ఇలాగైపోయాడేంటి, అసలు వీడు ఇంట్లో నుండి ఒకవేళ బయటికి గెంటేశారేమో, వీడి ఇంట్లో నుండి బయటకు రావడానికి ఏంటో విషయం అంతా తెలుసుకో అని చెప్పి తన ఫ్రెండ్స్కి చెప్తాడు సంజు. కట్ చేస్తే
లోహితని తీసుకుని వరుణ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఈ లోపేమో వాళ్ళ అత్తయ్య ఎందుకు వచ్చారా మళ్ళీని మా పరువు తీసేసి గెట్ అవుట్ అంటావు, దీని మాయ మాటల్లో పడి మా మమ్మల్ని కాదని నువ్వు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ ఏ మొహం పట్టుకుని వచ్చావని చెప్పి తిడతా ఉంటుంది. మీరు బయట పొండి అని అంటూ ఉంటుంది మ్యాడీ వాళ్ళమ్మ. ఈ లోపు వాళ్ళమ్మ అమ్మ నువ్వైనా చెప్పంటే ఎవడికి అమ్మరా, నేను శ్రేయ చచ్చిపోతానన్నా కూడా మమ్మల్ని పట్టించుకోకుండా నీ స్వార్థంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు సిగ్గు లేకుండా అని అంటది. పోనీ పెద్దత్తయ్య నువ్వైనా చెప్పంటే నాగవల్లి ఒకసారి ఆలోచించమంట, లేదు నేను ఎవ్వరు చెప్పినా వినను, ఈ ఇంట్లో ఉండడానికి వీలు లేదు, మా పరువు తీసేసాడు, మేము అసలు మనుషుల్లాగే లేము, అయినాని కాదండి నేను ఒక మాట చెప్తాను వినండి అని లోహిత అంటది అనమాట. మేమిద్దరం ప్రేమించుకున్నాం కాబట్టి పెళ్లి చేసుకున్నాం, ఈ మూడు రోజుల నుంచి ఏం తింటున్నామో ఎలా ఉంటున్నామో మాకే తెలీదు అంటే, అదేంటి శ్రేయ రిచ్ అని అన్నావు కదా అంటే నాతో రిచ్ అనే చెప్పింది అని చెప్పింది. మరి మీ అమ్మాయిల ఇంటికి వెళ్ళు అంటే వాళ్ళు అయ్య బాబాయ్ నన్ను చూస్తే నేను పెళ్లి చేసుకున్నానని తెలిస్తే నన్ను చంపేస్తారండి అని చెప్తుంది. అంటే మేము ఊరుకుంటావా, మేము మేము కూడా అలాంటి వాళ్ళమే కదా, ముందు మర్యాదగా బయటికి వెళ్ళిపోండి, మిమ్మల్ని కాదు ఆ మధుని అనాలి, ఆ మధు వల్లే మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు, ఆ మధు లేకపోతే మినిస్టర్ గారు అమ్మాయితో ఎంచక్కా పెళ్లి జరిగేది ఆ వరుణ్కి, ఆ మధు కనిపించాలి అప్పుడు దాని పని చెప్తాను అని మధుని తిడుతుంది వరుణ్ లోహిత దెబ్బ లోహిత దగ్గర. అప్పుడు లోహిత మనసులో అనుకుంటుంది, అయ్య బాబోయ్ ఈ చిన్ని వల్లే నా జీవితం అంతా నాశనం అయిపోతుంది, చిన్ని చిన్నప్పటి నుంచి నాకు విలనే అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు గెట్అవుట్ అని గట్టిగా అరిచేసరికి వరుణ్ లోహిత బయటకు వచ్చేస్తారు. కట్ చేస్తే మధు బండి మీద వస్తూ ఉంటుంది. హాఫ్ టికెట్ కనపడతాడు. హాఫ్ టికెట్ బాగున్నావా, నాన్న ఆచుకి ఏమన్నా తెలిసిందంటే వెతుకుతున్నానమ్మా అని చెప్తూ ఉంటాడు. అక్కడ ఒక ఫ్లెక్సీ ఉంటుంది దేవేంద్ర వర్మది. ఆ ఫ్లెక్సీ చూసి ఏంటి ఇందులో అబ్బాయి నేను ఎప్పుడో చూసాను, ఎక్కడో చూసినట్టుంది హాఫ్ టికెట్ అని దగ్గరికి వెళ్తే ఆ ఫ్లెక్సీ మీద పేడ ముద్ర వేసేసి ఉంటుంది, మొహం క్లియర్గా తెలియదు. ఈ లోపు అక్కడ ప్రసంగం ఇస్తూ ఉంటాడు, పక్కన ఇంకో పక్కన ప్రసంగిస్తూ ఉంటాడు. నేను మీ ఊరికి నేను చాలా చేస్తాను, నిరుద్యోగం లేకుండా చేస్తాను, రైతులకు అండగా ఉంటాను, ఈ రాజా ఈ రాజమండ్రిని మహానగరంగా తీర్చిదిద్దుతాను అని చెప్పి స్పీచ్ ఇస్తూ ఉంటాడు దేవేంద్ర వర్మ. అప్పుడు ఎలాగైతేనో చూడాలని పరిగెత్తుకుంటూ వెళ్తుంది మధు. ఆపటానికి ట్రై చేస్తాడు హాఫ్ టికెట్, అయినా కూడా వినకుండా వెళ్ళి చూసేస్తుంది. చూసేస్తే ఏంటి ఇతను దేవేంద్ర వర్మ, ఇతను మహి వాళ్ళ నాన్న, అయితే ఇతను పట్టుకుంటే మహి ఎక్కడున్నాడో తెలుస్తుంది, మా నాన్న ఆచూకీ కూడా తెలుస్తుంది, ఇతను పట్టుకుంటే హాఫ్ టికెట్ ఇతనితో మాట్లాడదామని పరిగెత్తపోతుంటుంటే వెంటనే ఆపేస్తాడు ఆ హాఫ్ టికెట్. వద్దమ్మా దయచేసి వెళ్ళకు అని అంటే మాట్లాడేసి కారులో వెళ్ళిపోతాడు. కారు వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్తారు. అప్పుడు చెప్తాడనమాట హాఫ్ టికెట్ వెళ్ళిపోతాడనమాట దేవేంద్ర. అప్పుడు హాఫ్ టికెట్ ఇలాగ వెళ్ళకూడదమ్మా, నువ్వు నేను కలిసి ఉన్నావు అనుకో వాళ్ళకి తెలిసిపోద్దమ్మా, మన ప్రత్యర్థులకి నిన్ను చంపేస్తారమ్మా, దయచేసి ఇంకా వాళ్ళు జోలికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అని అంటే సరే నువ్వు చెప్తున్నా నువ్వు చెప్పిందే వింటానులే అని అక్కడ నుండి మధు వెళ్ళిపోద్ది. ఈ లోపు అనుకుంటాడు హాఫ్ టికెట్, నీకేం తెలుసమ్మా ఆ దేవేంద్ర గురించి, మహి వాళ్ళ నాన్నగానే నీకు తెలుసు, కానీ వాడు మీ అమ్మని చంపిన ఒక హంతకుడు, మీ నాన్న చంపటానికి ట్రై చేస్తున్నాడమ్మా, వాడు దుర్మార్గుడు, ఎప్పుడోకప్పుడు ఆడికి రోజులు దగ్గర పడతాయి అని చెప్పేసి అనుకుంటుంటాడు హాఫ్ టికెట్. అక్కడ ఒక్కొక్క మంచమే కూర్చొని బాధపడుతూ ఉంటుంది మధు. మ్యాడీ మహి ఊళ్ళోనే ఉన్నాడు, అయితే ఎలాగోలాగా మహి ఆచూకీ తెలుసుకోవాలి, నేను మా నాన్నని కూడా కనిపెట్టాలి, ఎక్కడున్నాడో వెతికిస్తాను వెతుకుతాను మహి సహాయంతో అని అనుకుంటుంటుంది. అక్కడ లోహిత వరుణ్ వస్తారు. ఏ లోహిత వరుణ్ వస్తే అక్కడ ఏం గొడవ అవ్వలేదు కదా, మిమ్మల్ని ఏమన్నా అన్నారా అని అడిగితే ఏ నీ వల్లే ఇదంతాని అని చెప్పి సీరియస్ అయిపోతుంది మధు.